అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఇప్పుడు దాని పరిస్థితి ఏంటంటారు? ఏముంది, ఏడుస్తూ కూర్చోవచ్చు. నిజంగా మౌనిలో మార్పు వస్తుందంటారా? తప్పకుండా వస్తుంది, మన ప్రయత్నం అయితే చేయాలిగా అన్నాడు. మీరిప్పుడు తనని అరిచారు కదా, ఏదైనా డౌట్ వస్తుందేమో? అస్సలు రాదు, ఎందుకంటే నా క్యారెక్టర్ ఎలాంటిదో తనకి తెలియాలిగా. మనం ఇలా బిహేవ్ చేస్తేనే తనకి అర్థమవుతుంది. ఇక కిందకెళ్ళిన మౌని అత్తయ్య అంటూ ఏడుస్తూ దగ్గరికి వెళ్ళింది. ఏమైంది మౌని, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? నన్ను మోసం చేశారత్తయ్య మీరు. నేను మోసం చేశానా? ఏ మోసం చేశానే? మరి బావకి సమోసా ఇష్టమని చెప్పారు, దాన్ని చూడగానే అసహ్యంగా చూసి నన్ను తిట్టారు. బావకి సమోసా అంటే ఇష్టం లేదంట కదా, మీరెందుకు అబద్ధం చెప్పారత్తయ్య? నన్ను నిజంగానే బావతో తిట్టించాలని అలా చెప్పారా ఏంటి అని ముక్కు చీదుతుంటే సావిత్రి లోపల నవ్వుకుంటూ, ఏంటమ్మా వాడు నిన్ను తిట్టాడా? అంత ప్రేమగా తీసుకెళ్తే తిడతాడా వాడు అని మౌనికకి ఫేవర్గా మాట్లాడుతుంటే అవునత్తయ్య అంటూ వచ్చి పక్కనే కూర్చుంది మౌని. సర్లే ఏం చేస్తావు, వాడు చిన్నప్పుడు అయితే సమోసా అంటే చాలా ఇష్టపడేవాడు, ఇప్పుడు వాడి ఒపీనియన్ మారినట్లుందేమో, నాకు తెలీదుగా, నాకు తెలిసింది నీకు చెప్పాను అనింది. సర్లే వాడికి ఇష్టమైంది ఏంటో చెప్పాడా? చెప్పాడత్తయ్య. మరింకే చేసి తీసుకెళ్ళు. వామ్మో, సమోసా చేయడానికి నా తల ప్రాణం తోకకొచ్చింది. ఇప్పుడు బావ చెప్పిన ఇంగ్లీష్ ఫుడ్ నాకైతే అస్సలు చేయడం రాదు, అంత ఓపిక లేదు అని మనసులో అనుకుంటూ, అమ్మో నాకు చేయడానికి రాదత్తయ్య, మా అక్కని చేయమనండి, నేను చాలా అలసిపోయాను, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అంటూ ఎక్కడ ఇంకో పని చెబుతారో అని తుర్రుమంది మౌని. పరిగెడుతున్న మౌనికని చూసి నవ్వుకుంది సావిత్రి. నా కొడుకు మీదే కన్నేస్తావే, నా కోడలు మంచిది కాబట్టి నువ్వు ఈ ఇంట్లో ఉన్నావు, కానీ అదే వేరే వాళ్ళయ్యుంటే నిన్ను అక్కడే చంపి ఒక్కో పార్టు ఒక్కో యానిమల్కి వేసేది అని కోపంగా తిట్టుకుంది. ఏమైంది సార్ అలా డల్గా ఉన్నారు అనింది గీత ఏటో ఆలోచిస్తున్న విరాట్ని చూసి. ఆమె స్వీట్ వాయిస్ వినిపించగానే తలెత్తి చిరునవ్వుతో చూశాడు. ఏమైంది, ఎందుకంత ఆలోచిస్తున్నారు? ఇంట్లో ఏమైనా ఇష్యూ జరిగిందా అని అడిగింది మృదువుగా. అంటూ ఆమెను ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. ఏమైంది అనింది కంగారుగా. మామ్కి చెప్పా మన విషయం. అవునా, ఆంటీ గారు ఏమన్నారు? ఆంటీ గారంటే అత్తయ్య అని పిలు. ఓకే, అత్తయ్య ఏమన్నారు? That's good.
ఏమంటుంది? తన కోడల్ని పెళ్లి చేసుకోవాలని తన మనసులో ఉంది. ఇప్పుడు మన విషయం చెప్పేసరికి కాస్త డల్ అయిపోయింది. అంటే వాళ్ళ అన్నలని కూడా నేను తిట్టాల్సి వచ్చింది. అది వేరే విషయం అన్నాడు. ఎందుకంత పెద్ద ఇష్యూ చేయడం? నా వల్ల మీరు గొడవలు పెట్టుకోవడం నాకేమాత్రం ఇష్టం లేదు. ప్లీజ్ ఇది ఇక్కడితో ఆపేద్దాం. ఏంటి ఆపేది? నేను చెప్పకపోతే మామ్కి ఎలా తెలుస్తుంది? తెలియకపోయినా పర్వాలేదు, ఇలా మీరు గొడవలు పడడం నాకేమాత్రం ఇష్టం లేదు. Are you mad? మన విషయం తెలియకపోతే మనకి పెళ్ళెలా చేస్తారు? అత్తయ్యకి ఇష్టం లేకపోతే మన ఇద్దరం పెళ్లి చేసుకోవడం కుదరదు. అందరి ఇష్టపూర్వకంగానే మన పెళ్ళి జరుగుతుంది అన్న గీతని విసురుగా తన వైపుకు తిప్పుకొని కమగైన్ అన్నాడు బేస్ వాయిస్లో. అంటే మనం అందరి ఇష్టంతోటే పెళ్లి చేసుకుందాం అనింది అతని కోపానికి భయపడి. అంటే ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే నన్ను పెళ్లి చేసుకోవా అన్నాడు సూటిగా చూస్తూ. అది కాదు సార్, వాళ్ళకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే మనం ఎలా సంతోషంగా ఉంటాం? వాళ్ళ ఆశీస్సులు మనకు కావాలి కదా. ఎనాఫ్ గీత, ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇదే ఫైనల్ అంటూ ఆమెను దూరం జరిపి అక్క నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని అలాగే చూస్తూ అతని వెనకాలే వెళ్ళింది. నేను చెప్పేది ఒక్కసారి వినండి సార్, వాళ్ళు ఒప్పుకునే వరకు మనం వెయిట్ చేద్దాం, అంతేకాని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోకూడదు. మనకి ఎవరున్నారు? మన పేరెంట్సే కదా. వాళ్ళకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే మనం హ్యాపీగా ఉండగలుగుతామా? ఒక్కసారి ఆలోచించండి. ఓకే గీత, నువ్వు అనుకున్నట్లుగానే వెయిట్ చేద్దాం. ఎన్ని రోజులు? ఎన్ని రోజులైనా వెయిట్ చేద్దాం అనింది. మరి డాక్టర్ నీకు చెప్పిన మాట ఏం చేస్తావు? వాళ్ళ ఇష్ట ఇష్టాల గురించి నీ హెల్త్ని రిస్క్లో పెట్టమంటావా? నాకేమవుతుంది సార్, డాక్టర్స్ అలాగే చెబుతారు, ప్రతిదానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని ఇంకేదో అంటున్న గీతని గోడకి అదిమి ఆమె కళ్ళలోకి కోపంగా చూస్తూ, అదంతా నాకు అనవసరం, నాకు కేవలం నీ హెల్త్ మాత్రమే ముఖ్యం. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. చివరికి నీ ఇష్టంతో కూడా నాకు పని లేదు. ప్రిపేర్ అవ్వు, ఈ వీక్లో మన పెళ్ళి కావాలి. డేట్ నేను కాల్ చేసి చెబుతాను. నా పెళ్ళిని ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా సరే సరి, లేకపోతే నిన్ను పెళ్లి చేసుకుని డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్తాను, ఫిక్స్ అవ్వు అని చెప్పి ఆమె పెదాలని చిన్నగా పెక్కిచ్చి అక్కడి నుండి సీరియస్గా వెళ్ళిపోయాడు. విరాట్ మాటలకి షాక్ అయ్యి గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది. అసలు ఇదంతా ఏంటి? ఎవరికి ఇష్టం లేకుండా అలా ఎలా పెళ్లి చేసుకుంటాం? సార్ ఆర్డినరీ పర్సన్ కాదు, ఓ పెద్ద కంపెనీ సీఈఓ. ఆయన పెళ్లి రిజిస్టర్ ఆఫీస్లో జరిగితే అంటే ఎంత అవమానకరం. అసలు ఇలా ఎలా ఆలోచిస్తున్నారు అని ఆలోచనలతోనే బుర్ర హీటెక్కిపోతుంటే అక్క నుండి విరాట్ని చూడకుండానే తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న గీతని క్షణం చూసి తన ల్యాప్టాప్లో తలదూర్చాడు. విరాట్ చెప్పిన మాటలు ఆమె చెవిలో పదే పదే వినిపిస్తుంటే ఇంట్లో వాళ్ళని ఎలా ఒప్పించాలా అని ఆలోచిస్తోంది గీత. ఇప్పటి వరకు అతని మీద ప్రేమ పెంచుకుంది మాత్రమే తెలుసు, కానీ ఇలాంటి ఒక సిచ్యువేషన్ వస్తుందని ఆమెకి ఏమాత్రం గుర్తులేదు.
ఆ రోజు మొత్తం ఇద్దరు ఒకరినొకరు పలి పలకరించుకోకుండానే డే గడిచిపోయింది. ఈవినింగ్ అవుతుండగా ఇంటికి బయలుదేరిన విరాట్ సీరియస్గా వర్క్లో మునిగిపోయిన గీతను చూసి తన దగ్గరికి వచ్చి తన టేబుల్ మీద ట్యాప్ చేశాడు. తలెత్తి చూసింది. ఏంటి ఇంటికి వెళ్లకుండా ఏం చేస్తున్నావు? ఈరోజు నా వర్క్ ఫినిష్ కాలేదు సార్, ఇది ఫినిష్ చేసుకొని ఇంటికి వెళ్తాను. నీ వర్క్ ఫినిష్ చేయకపోతే వచ్చే నష్టమేమీ లేదు, కానీ పదా వెళ్దాం. ఎక్కడికి సార్? ఎక్కడికేంటి, ఇంటికి వెళ్ళవా? ఇక్కడే పడుకుంటావా ఏంటి? మీరు పర్మిషన్ ఇవ్వాలి కానీ నరకంలో కూడా హాయిగా పడుకుంటాను. అబ్బో ఈ డైలాగ్స్కి ఏం తక్కువ లేదు కానీ పద అంటూ ఆమె చేయి పట్టి లాక్కెళ్ళాడు విరాట్. ల్యాప్టాప్ని షట్ డౌన్ చేసేసి ఎక్కడికి వెళ్తున్నారు సార్? ప్లీజ్ చెప్పండి. చెప్పాను కదా ఇంటికి అని. ఏమో సార్, నాకు అలా అనిపించట్లేదు ఎందుకో అన్నాడు డ్రైవింగ్ మీద దృష్టి పెట్టి. ఎందుకంటే మీరు ఇంత ఎర్లీగా ఇంటికి వెళ్ళడం నేనెప్పుడు చూడలేదు కాబట్టి. నాకు ఈరోజు మూడంతా డిస్టర్బ్గా ఉంది. సో ఇక్కడుండి నేను చేసేది లేదు కాబట్టి ఇంటికి వెళ్తున్నాను. నా మాటలతో మిమ్మల్ని బాధ పెట్టాను సార్ అని అడిగింది. అతను మూడిగానే ఉండడం చూసి మాట్లాడలేదు విరాట్. చెప్పండి సార్. మాట్లాడలేదు విరాట్. చెప్పండి సార్. అయితే సారీ అంటూ చెవులు పట్టుకుంది. అయినా కరగకపోవడంతో డ్రైవింగ్ చేస్తున్న విరాట్ని నవ్వుతూ చూస్తూ అతని చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుంది. సడన్గా జరిగిన పరిణామానికి గుడ్లు పెద్దవి చేసి ఆమె స్పర్శకి ఒంట్లో ఏవేవో ప్రకంపనలు జరుగుతుంటే అలా షా షాక్లోనే ఉండిపోయాడు. సరే ఏమైంది అంటూ అతని నుండి దూరం జరిగి అడుగుతుంటే ఆమె స్పర్శ దూరం అవ్వగానే ఈ లోకంలోకి వచ్చి ఆమె చెయ్యి పట్టి మీదకు లాక్కొని గాఢంగా హత్తుకున్నాడు విరాట్. అంత సడన్గా అలా చేస్తాడని అనుకోని గీత నోట్లో నుండి మాట బయటకు రాకపోతుంటే ఆమె బాడీలో ఏవేవో జరుగుతున్నాయి. నువ్వు నాకెప్పుడు దూరంగా ఉండకూడదు. ఇంతకుముందు నన్ను దూరం పెట్టినట్లుగా మాట్లాడేసరికి చాలా బాధేసింది. అందరితో అనవసరం, నువ్వు మాత్రమే ముఖ్యం. మరి నీకు అన్నాడు. నాకు కూడా మీరు మాత్రమే ముఖ్యం కానీ అని ఆగిపోయింది. కానీ అన్నదానికి అతని కనుబొమ్మలు ముడిపడి చెప్పు అన్నాడు కాస్త సీరియస్గా. నాకు అందరూ కావాలి, అందులో మనం ఉండాలి అనగానే మళ్ళీ కోపం వస్తుంటే మీరు ఇలా ఫీల్ అవ్వకండి సార్. ఫీల్ అవ్వక ఏం చేయమంటావు? నాకు నువ్వు మాత్రమే కావాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారో మనతోనే ఉంటారుగా. నువ్వు ఒక్కసారి దూరం అయితే లైఫ్లో కలవలేముగా. అందుకే నేను వదులుకోవడం నాకేమాత్రం ఇష్టం లేదు అన్నాడు విరాట్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.